హాయ్ అండి, ఈరోజు అయితే సండే కదా, మటన్ అయితే తీసుకొచ్చారు. మా ఆయన మటన్ తీసుకొచ్చినారు. సండే అందరూ ఇంట్లో ఉంటారని చెప్పేసి అందరూ తిందాం, పిల్లలు మా ఆయన అంతా ఇంట్లో ఉంటారు కదా, ఇంకా వారం అంతా ఉండలేదు, అందుకోసం ఈరోజు అయితే తీసుకొచ్చినారు. మటన్ అయితే పెట్టేస్తున్నాను, మటన్ చారు చేస్తున్నాను. నేను పొద్దున్నే ఇంకా పాలు తాగుదామనేసి పాలు తాగబుద్ధి కాలేదు, అందుకోసమే కొద్దిగా బెల్లము కొద్దిగా బ్రూ పొడి వేసేసుకొని పాలు వేసుకొని అట్లా కొంచెం అట్లా పడగొట్టేసుకొని తాగుదామని చెప్పేసి మా ఆయన చూసి తిడతారు కాఫీ తాగితే. ఇంకా నేను మా ఆయనకి తెలియకోకుండా కొద్దిగా బ్రూ పౌడర్ వేసుకొనేసి తాగేస్తా ఉన్నాను. ఉత్తి పాలు తాగబుద్ధి కాదు అందుకోసమేనే. ఇంకా అదైతే అయిపోయింది. రాగి సంగటిని మటన్ చారు అయితే ఉడుకుతా ఉంది. ఇది స్టవ్ అయితే వంట చేసినప్పుడు అంతా గలీజ్ అయితేనే ఉంటుంది, ఎంత క్లీన్ చేసాకైనా సాలైపోతూ ఉంటుంది. పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రము ఎన్నిసార్లు క్లీన్ చేసినా గలీజ్ అయిపోతుంది. ఇప్పుడైతే పాత్రలు అయితే కడిగేస్తాను నేను, వంట చేసుకుంటానే పాత్రలు కడిగేస్తాను. ఇంకా నేను ఒకతే చేసుకోవాలి కదా, ఇంట్లో ఎవరు లేదు, అందుకోసమే నేనైతే చేస్తాను. ఆదివారం అయితే ఎంత పని ఉంటుంది, ఎంత పని చేసినా కూడా అట్లే పని అయితే ఎక్కువ ఉండే ఉంటుంది. కడగల్లా చేయాలా వంట అంతా, అందరూ ఇంట్లో ఉంటారు కదా, అందుకోసం ఏదో ఒకటి చేస్తూ ఉండాలా, కడుగుతూ ఉండాలా, తింటూ ఉండాలా, ఇదే ఉంటుంది పని అయితే. చాలా పనులు అయితే ఉంటాయి, బట్టల మిషన్కి వేసుకున్నలా చాలా పని ఉంటుంది. ఈ పాత్రలు అయితే ఇంక వంటకు పెట్టుకుంటేనే నేనైతే అంతా కడిగేస్తూ ఉన్నాను, లేదంటే చాలా అయిపోతాయి అట్లే వదిలేస్తే. అందుకోసము అదంతా ముద్ద అంతా ఉడికే తలకైనా కడిగేస్తామని చెప్పేసి ఇవి కడిగేస్తాను తొందర తొందరగా అయ్యే తలకే, లేదంటే అది ముద్ద మాడిపోతుందని చెప్పి తొందర తొందరగా కడుగుతూ ఉన్నాను. ఈ సైడ్ కడిగేసుకుంటే ఆ సైడ్ అయితే వంట అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనం వంటకు పెట్టుకునేసి సింక్ లైట్లు అయితే రెడీగా అంతా నీట్గా చేసేసుకోవచ్చు. ఆడే కడిగి కడిగి నేను ఇట్లా బోర్లో వేసేస్తూ ఉంటాను. అవంతా తేమ ఆరిపోయినాక తర్వాత వేరే దాంట్లో వేసేసి తేమ అంతా తుడిచేసి అన్నీ సర్దేస్తాను వేరే సైడ్కి. ఇదైతే అయిపోయింది. సింక్ అంతా క్లీన్ చేసేసుకున్నల్లా. చాలా పని అయితే చాలా ఉంటుంది పని అంటే. ఇదైతే అయిపోయింది సామాన్లు కడిగేది అంతానా. ఇది చూసారు కదా, చికెన్ ఒకటి తీసుకొచ్చినారు కబాబ్కి, మటన్ చారు అయితే అంది. ఇది కబాబ్ చేయాలంటే అర్ధ కేజీ చికెన్ తీసుకొచ్చినారు పిల్లలు. ఇది ఇంకా చారు అయితే రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. చారు ఉడికిపోయింది. ఉప్పు కారం అయిందో లేదో టేస్ట్ చూడాలా, లేదంటే మనం అట్లే పెట్టేయకూడదు, టేస్ట్ చూస్తే తెలుస్తుంది. ఏదైనా తక్కువ ఉంటే తర్వాత వేసేసుకొనొచ్చు మనము, అట్లే అయితే పెట్టకూడదు. తర్వాత పెడితే వాళ్ళు ఉప్పు కాలేదు కారం కాలేదు అనుకుంటారు కదా. సూపర్గా ఉంది. ఇంకా ముద్ద ఉడికింది. నేనైతే రాగి తప్పుల్లో ఎక్కువ చేస్తూ ఉంటాను రాగి సంగటి అనేది. చూస్తారు కదా, ముద్ద అయినా అన్నమైనా రాగి తప్పుల్లో చేస్తే మనకు హెల్త్కి చాలా మంచిది. ఇది చార ఉడికిపోయింది. తర్వాత అన్నం కూడా చేసేయాల. ముద్ద కూడా ఉడికిపోయింది. ముద్ద అంతా ముద్ద కట్టేసేయాల. తొందర తొందరగా చేస్తున్నాను. నాకు టౌన్లో పోవాలా, షాపింగ్ పోవాలా. ఈరోజు మా ఆయన ఇంట్లో ఉన్నాడు కదా, వారం అంతా అయితే ఇంకా పని దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆయన వారం అంతా ఖాళీనే ఉండలేదు, అందుకోసము నేను ఈరోజైతే పోయేసి సరుకులు అయిపోయినాయి, సరుకులు తెచ్చుకొనల్లా. వారం దాకా సరుకులు ఊరికి అంగడిలో బయట కొనుక్కునేదానికంటే ఒకేసారి మేమైతే పో ఒకేసారి తెచ్చుకుంటాం. అందుకోసమే తొందర తొందరగా రెడీ కా అని చెప్తా అంటే మా ఆయన, నేను ఇంకా వంట తొందర తొందరగా చేసేస్తూ ఉన్నాను.
ఇదైతే చాలా బాగుంటుంది. ఇట్లా రాగితప్పల్లో చేస్తే కండ్లకు మంచిదంట, హెల్త్కి మంచిదంట. అందుకోసం నేను రాగిత పండ్లు అయితే వాడుతూ ఉంటాను. దీంట్లో ఎక్కువ చారులు అయితే చేయకూడదు, మనము చింతపులుసు వేస్తాం కదా, చింతపులుసు వేస్తే కిలిమ అయితే ఇడుగుతూ ఉంటుంది దీంట్లో. అందుకోసము నేను ముద్ద అన్నము అట్లే చేస్తూ ఉంటాను రాగితప్పుల్లో. వాళ్ళైతే చేసేసి పక్కన పోసుకోక ఏమీ కాదు అని చెప్తారు. ఎందుకు లేదంతా కిలిమి ఇడిగేది అట్లంతా అవుతుంది వద్దులే అని చెప్పేసి ఇంకా నేను వద్దు అని ముద్ద అన్నము అట్లా చేసి చూడండి రాగి సంగటి చేసేసాను. దోసకాయలు ఉల్లిపాయలు అన్నీ కట్ చేస్తున్నాను. మటన్ చారు కూడా రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇదైతే వేడి ఎక్కువ వచ్చేస్తుంది. ఇంకా అన్నం కూడా చేసేస్తున్నాను. చికెన్ ఉంది కదా, కబాబు తర్వాత చేయాల, తర్వాత చేసేస్తాము ఇది తినేసి అని చెప్పేసి మా ఆయన వీళ్ళంతా సైడ్కి అయితే తింటున్నారు, వాళ్ళైతే ఇక్కడ తినరు. నేను తొందరగా తినేస్తాము, ఇంకా టౌన్కి పోవాలా అని చెప్పేసి సరుకుల కోసము పోవాలి కదా అని చెప్పి సరుకులు తెచ్చుకుందాము. ఈరోజు టైం అవుతుంది, వర్షం పడేట్లుందని సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసాం మేము. చూడండి సూపర్ మార్కెట్ ఇది. ఇక్కడ సూపర్ మార్కెట్ వర్షం పడింది, అందుకోసమే తొందర తొందరగా పోదామని చెప్పేసి వచ్చేసాము. మాకు ఏది కావాలో అదంతా తీసుకుంటా అన్నాము. జనం తక్కువగానే ఉండారు, ఎందుకంటే వర్షం పడింది కదా, అందుకోసం జనం అయితే ఎక్కువ లేరు. మా ఆయన అయితే అన్నీ ఏదేది కావాలా అని అడిగి పాకెట్లు అయితే తీసి తీసేస్తున్నాడు, ఇది కావాలా అది కావాలా అని చెప్పేసి. సరే నేను తీసుకుంటానులే అని చెప్పి అన్నీ నేనైతే ఇంకా తీసుకుంటా ఉన్నాను, ఏది కావాలో అదంతాను. చూసారు కదా, ఒకసారి తీసుకొస్తే ఒక రెండు నెలలకు సరిపడా అన్నీ తీసుకొచ్చేస్తాం. సార్ సార్కి అయితే పోము మేము, నెలకి రెండు నెలలకి. పండుగ వచ్చేసింది కదా దసరా, ఇంకా పండుగకి కూడా కావాలా. మేమైతే ఇంక కూలోళ్ళకంతా భోజనాలు అయితే పెడతా ఉంటాము. ఇంట్లో నాకు చేసే కాయలేదు, అందుకోసమే క్యాటరింగ్కి అయితే చెప్తాము. ఇంటికి మాత్రమే తీసుకుంటాను నేను. కూలోళ్ళకి భోజనాలు పెట్టాలా, వాళ్ళకంతా బట్టలు పెట్టాలా, అందుకోసము పండుగకి కావాలా సరుకులు మేము చేయము, లేదంటే వంటోళ్ళకి పెట్టి చేపిచ్చేస్తూ ఉంటాము. అదంతా ఎందుకులే కడిగేది అంతా నాకు కాలు కాదు అని చెప్పేసి మా ఆయన క్యాటరింగ్ చెప్పేస్తూ ఉంటారు. చూడండి సరుకులు అయితే ఏం కావాలో అవన్నీ తీసేసుకొని పిల్లలకి అట్లే డ్రై ఫ్రూట్స్ బిస్కెట్లు అవన్నీ కావాలా అని చెప్పేసి చూస్తూ ఉన్నాము. తీసుకుందాం ఏమేమి తీసుకుందాం అని చెప్పేసి పిల్లలకి, లేదంటే పాపం వాళ్ళు ఏటివి బయట తెచ్చుకోరు, మేము తీసుకొని పోతేనే తింటూ ఉంటారు. ఇప్పుడు సరుకులు అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాము. చూడండి ఎన్ని సరుకులు ఉన్నాయో, సంచికి వచ్చేస్తున్నాయి. ఇవి వచ్చేసి చూడండి ఆయిల్ ప్యాకెట్ అయితే రేటు పెరిగిపోయినాయి, నూట ముప్పై ఐదు అంట రేట్ ఆయిల్ ప్యాకెట్. చాలా రేటు పెరిగినాయి, తక్కువ ఉండేది, ఎందుకో రేటు ఉండింది ఉన్నట్లనే రేట్ అయితే పెరిగిపోయింది. చూడండి ఆయిల్ ప్యాకెట్, షామాలు షామాలు ఇంట్లో ఉంటే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం కదా మేము. ఇది సన్ స్క్రీన్, ఇది వేస్లిన్.
ఊరగాయ మా ఆయనకైతే ఎల్లికాయ ఊరగాయ కావాలని చెప్పేసి ఎల్లికాయ ఊరగాయ, పులిహోర ప్యాకెట్, ఇవన్నీ అన్నీ ఎన్ని సరుకులు తీసుకున్నాను. సాంబ్రాన్ కెడ్లు చూసారు కదా, సాంబ్రాన్ కెడ్లు రోజు కావాలి కదా, రోజు పొద్దున్నే సాయంత్రం వెలిగిస్తూ ఉంటాము, అవి తొందరగా అయిపోతూ ఉంటాయి. చూసారు కదా, ఎన్ని సరుకులు అయితే తీసుకొని వచ్చేస్తున్నాము. ఓ మనము షాపింగ్ వెళ్ళొచ్చే తాలూకైనా అసలు ఎట్లా టైర్డ్ అయిపోతుంది. అక్కడ వెళ్ళేసి వచ్చి అంత కండ్ల ఎక్కువ పడేస్తూ ఉంటుంది. వచ్చేటప్పుడు బండ్లో వచ్చేటప్పుడు అయితే ఆ కట్ల మిషన్లు అంతా ఉంటాయి కదా, దేవుని దీపాలను ఉన్నది. ఈ సర్కిల్కి అంతా వచ్చేసి దగ్గర దగ్గర ఏడు వేల రూపాయలు అయింది. ఒక రెండు వందలు తక్కువ ఏడు వేల దాకా అయింది ఈ సర్కిల్కి. చాలా బిల్ అయిపోయింది సూపర్ మార్కెట్లో. ఇక్కడ డీమార్ట్ అయితే లేదు, లేదంటే డీమార్ట్ ఉంటే డీమార్ట్కి పోతే తక్కువ పడతాయి ఇవంతా. ఒక రెండు వేల రూపాయలు మనకి తగ్గుతుంది. ఖర్జూరాలు ఇవి అన్ని సరుకులు ఎన్ని చూడండి. డ్రై ఫ్రూట్స్కి ఎక్కువ ఉంటాయి, శనగిత్తనాలు ఇవి, పల్లీలు అంటారు కదా అవి. తర్వాత కామెంట్ చేసి మీ భాష ఏది భాష అది ఇదే అంటారు కదా, మీ భాషలో అయితే పల్లీలు, మా భాషలో అయితే శనగిత్తనాలు, కన్నడలో కడలే బీజ అంటాం మేము. చూస్తారు కదా, ఇవైతే డ్రై ఫ్రూట్స్ కావాలా అని చెప్పేసి అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా, ఉండలు చేసి అలా అని చెప్పేసి. వీటికి కాస్ట్ ఎక్కువైపోయింది. నెయ్యి కూడా చాలా రేటు, జిఆర్బి నెయ్యి ఇక్కడ షాప్లో చాలా రేటు ఉంటుంది. ఇక్కడైతే నేను ఇంట్లో చేసేదాన్ని. ఇప్పుడైతే పిల్లలు పాలు ఊరికనే కాగబెట్టేసి తాగేస్తా అంటారు. వెన్న తీయాలంటే కాదు, పెరుగు చేస్తా అంటే వెన్న తీసేదాన్ని నేను. ఇప్పుడైతే కాదు అని చెప్పేసి అంతా బయటే తీసుకొస్తాను ఇట్లా షాప్లో. చూసారు కదా, మెంతులంట అన్నీ ఇంటికి కావాల్సిన సరుకులంతా చాలా సరుకులు ఎన్ని ఒక సంచుకు వచ్చినాయి. ఇవి పాప్కార్న్ ఉంటాయి కదా అవి పిల్లలకి పాప్కార్న్ అట్లా వేసిస్తే ఎప్పుడన్నా సాయంత్రం పూట ఇంటికి వచ్చేది, షాప్ నుంచి ఇంటికి వస్తారు కదా, ఆవిడైతే అవి పాప్కార్న్ చేసిస్తే తింటారు కూర్చొని. వాళ్ళకి బోర్ కొడుతూ ఉంటుంది కదా, బయటకైతే పాపం పిల్లలు ఎక్కడా పోరు తినేకి, అందుకోసమనే ఇంట్లో అయితే నేను చేసిస్తూ ఉంటాను అన్నీని. పాప్కార్న్ కూడా బయట అట్లా తీసుకోము. ఎన్ని ఉంటాయో అన్నీ తినాలంటే ఎన్ని చూడండి, ఎన్ని కొనుక్కోనల్లా మనం, ఎన్ని తీసుకొని రావాలా, చేసుకొని తినాలా. చాలా పనులు అయితే ఉంటాయి. ఆదివారం వస్తే చాలా పనులు ఉంటాయి, ఎన్ని చేసినంత కూడా ఉంటాయి. తర్వాత ఇవన్నీ కూడా మనము తీసుకొచ్చినాను కదా, ఇవన్నీ కూడా నేనే సర్దుకోనాల. ఇంక ఇంట్లో ఎవ్వరు లేరు, వీళ్ళంతా మగ పిల్లలు ఉన్నారు కదా పాపము, ఇట్లాంటివంతా ఎందుకు చేస్తారు. సర్ఫ్ ఎక్సెల్ ఇది మూడు కేజీలు. ఈ మిషన్కి వచ్చేసి లిక్విడ్ వాడతాము. ఇది సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ వచ్చేసి బెడ్షీట్లకి ఎంత కావాలి కదా, బెడ్ కవర్లకి ఎంతనా ఇదైతే వాడుతూ ఉంటాను. దానికైతే లిక్విడ్ వాడు నేను. ఇది తెల్ల నువ్వులు చూడండి, తెల్ల నువ్వులు నల్ల నువ్వులు ఇవన్నీ తీసుకొచ్చినాము ఉండలు చేసేకి.
ఒకసారి చేసేసి ఒక్క పదహైదు రోజులు ఇరవై రోజులు అట్లా తింటారు ఇవి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి ఉండలు చేసిస్తే తింటూ ఉంటారు. రోజుకు ఒక కుండ ఇంట్లో అయితే తినేస్తూ ఉంటారు పిల్లలు. పిల్లలైనా మా ఆయన అయినా అంతే. అవుట్లకే ఎక్కువ అయిపోయింది. తీసినన్ని కూడా ఉన్నాయి చూడండి ఎన్ని ఉన్నాయి సరుకులు. ఇంకా కూరగాయలు అన్నీ తీసుకొనాల్సిండేది. ఇంక ఇవన్నీ పెట్టుకొనేసి ఎట్లా అని చెప్పేసి నేను మా ఆయన చాలా ఎప్పుడైనా వస్తాం మళ్ళీ తర్వాత వస్తాం అని చెప్పేసి ఇంకా వచ్చేస్తున్నాము. సంచి అయితే ఖాళీ అయిపోయింది, అన్నీ కిందికి వేసేస్తున్నాను. చూసారు కదా, దీనికంతా ఏడు వేలు అయింది దగ్గర దగ్గర ఈ సరుకులకంతా. బిల్లు చూపిస్తాను చూడండి. అది పెంట్ క్రా పెంట్ కెమెరా వస్తుంది కదా, బిల్లు మీకు సరిగ్గా కనపడదు చూపిస్తుంది. నాకైతే కూర్చొని లేయాలంటే చాలా ఇబ్బంది, ఇంకా అట్లే కూర్చొని లేసే దాంట్లో ఇబ్బంది అవుతూ ఉంటుంది. కూర్చొని లేకపోతే ఎట్లా అని చెప్పేసి నేను ఇంకా చూడండి బిల్లు అయితే మీకు కనపడదు. ఇది పెంట్ క్రా చూడండి, ఇదైతే అస్సలు ఇట్లా రివర్స్ కనిపిస్తూ ఉంటుంది, ప్రింట్ ఉంది కదా అందుకోసమేను. ఏడు వేల రూపాయలు అయింది దగ్గర దగ్గర. ఇది తక్కువ ఒక వంద రెండు వందలు తక్కువ ఉంటుంది. ఇంక ఈ సరుకులన్నీ తీసుకొని పోయేసి నేనైతే సర్దేసుకొనల్లా అంతా క్లీన్ చేసేస్తున్నాను. ఆ కబోర్డ్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. దాంట్లో అయితే సర్దేయాల ఇవిడు, లేదంటే ఇవి అక్కడ ఇక్కడ పడేస్తే మా ఆయన ఊరికే ఇంట్లో తిడుతూ ఉంటారు, ఏంది తెచ్చిండేవి సర్దుకోనే లేదు మీరు అని చెప్పేసి. ఇవి ఇంకా నేను కూర్చొనేసి సర్దేద్దామని చెప్పేసి ఆ కబోర్డ్ దగ్గరికి అయితే మా పిల్లలు అక్కడ సంచి సంచి పెట్టించున్నారు. అది కూడా అన్నీ సర్దేసుకొనల్లా. ఇవిడ ఆడవాళ్ళకి ఇంట్లో రోజు ఎంత పని చేసినా కూడా చాలా ఉంటుంది. చూసారు కదా, నా ఇబ్బంది అయితే ఇట్లుంటుంది కూర్చొని లేయాలంటే. ఇంకా కాలు సప్పుకొని కూర్చొని ఎందుకులే తొందర తొందరగా సర్దేస్తున్నామని చెప్పేసి సర్దామని కూర్చొని వేస్తున్నాను. లేదంటే నాకైతే ఇబ్బంది అయిపోతుంది. అక్కడైతే కొంచెం ఇరుగ్గా ఉంటుంది కదా, కూర్చొనాలంటే కాలు మడుచుకొని కాదు. ఆల్రెడీ ఇంకా ఉన్నాయి అవసరం ఉండేటివన్నీ ఇంకా కొన్ని కొన్ని తెచ్చుకొని ఉన్నాను. ఇవన్నీ సోపులు అట్లంతా ఉంటాయి. ఇక్కడ సర్దేసుకొనేసి నీట్గా పెట్టుకొనేసి మనకి ఏది కావాలో అది వాడుకొని వచ్చి తీసుకొని బాక్సులు ఖాళీ అయినట్లు ఖాళీ అయినట్లు బాక్సుల్లోకి పోసేసుకొనవచ్చు. చూసారు కదా, ముందు అన్నీ వాడేసి తర్వాత బాక్సుల్లోకి అయితే వేసేసుకొనేస్తూ ఉంటాను. ఇట్లంతా పెట్టేసేసి నేను ఇప్పుడు ఉండే ముందు తెచ్చిండేట్లో బాక్సుల్లో అర్ధర్ధం ఉంటాయి కదా, అవుట్లోకి వేయను నేను. ఎందుకంటే ఇవి అవి కింద అడుగున నిలిచిపోతాయి, ఇవి పైనే ఉంటాయి, ఇది అయిపోతూ ఉంటుంది, పై కింద అంతా అట్లే ఉంటుంది కదా, అదంతా తర్వాత ముగ్గుపోయేది పురుగు పట్టేది అట్లంతా అవుతుందని చెప్పేసి అవంతా ఖాళీ అయిపోయినాక ఇంకా తర్వాత బాక్సులు కడిగేసి అవుట్లకైతే పాకెట్లు ఓపెన్ చేసి పోస్తాను నేను ఈ సరుకులన్నీ. అంతవరకు ఇట్లా పాకెట్ పాకెటే ఇట్లా కబోర్డ్లో పెట్టేసేసి పెట్టేసుకొనేసి స్టోర్ చేసుకొనేస్తే మనం ఎప్పుడు కావాలో అప్పుడు బాక్సులు ఖాళీ అయిన తర్వాత తీసుకొనేసి వేసేసుకొనవచ్చు. అవుట్లో ఉండే ముందు ఉంటాయి కదా, అవుట్లోకి మాత్రం కలుపుకోకూడదు ఎప్పుడైనా కానీ మనము. అవంతా అన్నీ స్టాక్ అయిపోయి ఉంటాయి కదా, ఓవర్ స్టాక్ అయి ఉంటాయి. ఇవి ఫ్రెష్గా తెచ్చింటాము, అందుకోసమనే మనము కలుపుకోకూడదు. బాక్సులు అంతా అయిపోయినాక బాక్స్లో కలిపి కడిగేసుకొని నీట్గా వేసేసుకోనల్లా. చూసారు కదా, ఇవైతే సర్దేస్తాను నేను. వాటికి ప్లేస్ సాల్కొనే వస్తూ ఉంది ఇవంతా సర్దుకోనల్లన్నా కూడా. ఇంక పైన అంతా పెద్ద పెద్ద బాక్సులు అయితే ఉంటాయి, బకెట్లు బాక్సులు అవుట్లో కూడా అంతా పోసి పెట్టేసి ఉంటాను సరుకులు అంతానా. సరుకులకు మాత్రం ఈ రెండు షెల్ఫ్లు అయితే వాడుకుంటూ ఉంటాను. ఇంక పైన అంతా బాక్సులు అంతా సరుకులు వేసి పెట్టుకొనేసి బాక్సులు బకెట్లు అట్లా పెట్టేసి ఉంటాను. అందుకోసమే ఇవంతా ఫుల్ ఇక్కడే అన్నీ సర్దేస్తూ ఉన్నాను. చూస్తారు కదా, ఇట్లా పెట్టేసుకొనేస్తే నీట్గా ఒక దగ్గర అయితే ఉండేస్తే, లేదంటే అక్కడ ఇక్కడ పెట్టేస్తా అంటే ఇంట్లో గలీజ్గా ఉంటుంది. ఇట్లా సర్దేసుకుంటే నీట్గా ఉంటుంది మనకి. ఇవి కూడా అన్నీ సర్దేస్తున్నాను. ఇంకా పండుగ వచ్చింది, ఇంకా బట్టలకు పోవాల, చాలా పని అయితే ఉంటుంది. తర్వాత రోజు ఒక్కొక్క పనులు అయితే చేసుకోనల్లా, మెల్లగా ఇల్లంతా క్లీన్ చేసి తర్వాత అంతా చాలా పనులు అయితే ఉంటాయి. అందుకోసమే ముందునే సరుకులు అయితే తీసుకొని వచ్చి పెట్టేసుకొని అన్నీ సర్దేసుకుంటాను. చిన్న చిన్న పనులన్నీ ఒక్కొక్కటి అయిపోనని చెప్పేసి ఇవైతే ఇట్లా చేసేస్తూ ఉన్నాం అంతానా. పెద్ద పెద్దవి అయితే సర్దేస్తున్నాను, చిన్న చిన్న పాకెట్లు అక్కడ ఇక్కడ జారిపోతూ ఉంటాయి. ఆయిల్ ప్యాకెట్లు పండుగ వచ్చింది కదా కావాలని చెప్పేసి ఇంకా ముందు ముందువే ఉన్నాయి, కానీ మా ఇంట్లో స్టాక్ పెట్టేస్తాము. ఊరగాయ పిల్లలకి వచ్చేసి నిమ్మకాయ ఊరగాయ, మా ఆయనకి వచ్చేసి ఏలికాయ ఊరగాయ. అవి ఒక్కొక్కరు ఒక్కొక్కటి వాడుతూ ఉంటారు మా ఇంట్లో. చూసారు కదా, అయిపోయి ఇది కూడా సర్దేస్తున్నాను. ఇట్లా మనం నీట్గా పెట్టుకొనేస్తే నీట్గా ఉంటుంది, గలీజ్గా పెట్టుకుంటే గలీజ్గా ఉంటుంది అంతే. ఇల్లు అయితే నీట్గా సర్దుకొనేస్తే ఇట్లా బాగుంటుంది. అంగడి అంగడి ఉన్నట్లు అయిపోయింది మా కబోర్డ్ అంతా కూడా. చూసారు కదా, ఇదైతే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇట్లా సర్దేస్తున్నాను నేను. ఇదైతే ఇట్లంతా సర్దేసుకున్నాను. బాక్సుల్లో అంతా ఖాళీ అయిన తర్వాత బాక్సులు కడిగేసి నీట్గా ఇవైతే పాకెట్లు ఓపెన్ చేసేసి పోసేస్తూ ఉంటాను. ఇప్పుడు ఉండేవి కదా అన్నీ ఉన్నాయి, హాఫ్ హాఫ్ ఉన్నాయి అంతా బాక్సుల్లో, అవుట్లకైతే కలిపేలేదు. Okay friend.